ఎం స్క్వేర్ ఇంటీరియర్స్ తక్కువ బడ్జెట్ లోనే బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేసి చాలా అద్భుతంగా వీరు ఇంటీరియర్స్ అనేవి చేయడం జరుగుతుందండి. మన విజయవాడ ఈ సరౌండ్స్ లో ఉండే వారందరికీ అతి తక్కువ రేట్స్ లోనే మోడలర్ కిచెన్స్, టీవీ యూనిట్స్, అలాగే బెడ్రూమ్ లో యూజ్ చేసుకునే కబోర్డ్స్, అదే మనం వార్డ్రోబ్స్ అంటాం కదా, అలాంటి వార్డ్రోబ్స్ కావచ్చు, క్రాకరీ యూనిట్స్ కావచ్చు, ఇలా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేసి న్యూ మోడర్న్ డిజైన్స్ తోటి అన్ని రకాల ఇంటీరియర్స్ అనేవి చేస్తూ ఉంటారండి. బెస్ట్ ప్లైవుడ్, అలాగే యాక్రిలిక్ షీట్స్ కానీ ఇవి కూడా చాలా బెస్ట్ క్వాలిటీ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. లామినేట్ షీట్స్ కానీ ఏవైనా సరే మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే హింజెస్ కావచ్చు, సాఫ్ట్ క్లోజ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ అనేది చేసి మీకు వర్క్ అనేది చేయడం జరుగుతుంది. అది కూడా బడ్జెట్ లో బెస్ట్ బ్రాండ్స్ తోటి. అలాగే ఎం స్క్వేర్ ఇంటీరియర్స్ లో రెక్లైనర్స్, సోఫాలు కూడా చేస్తారండి. ఒరిజినల్ లెదర్ వాడి, లెదర్ లో మార్వెన్ బ్రాండ్ ని యూజ్ చేస్తారు. కానీ ఒరిజినల్ లెదర్ ని బాగా మెయింటైన్ అనేది చేయకపోయినట్లయితే, దానికి ఫ్రీ ఎయిర్ అనేది లేకపోయినట్లయితే కొంచెం స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒరిజినల్ లెదర్ అనేది యూజ్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. మీరు ఈ రెక్లైనర్స్ అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే సింగిల్ సీటు బయట చూసుకున్నట్లయితే మీకు సిక్స్టీ కే లేకపోతే వన్ లాక్ వరకు కూడా చెప్తూ ఉంటారు. కానీ ఎం స్క్వేర్ ఇంటీరియర్స్ లో వీళ్ళు మాత్రం ఫార్టీ ఫైవ్ కే కి మాత్రమే ఇస్తూ ఉంటారు. అలాగే మోటార్ కూడా ఒక ఆయన ఒరిజినల్ మోటార్ నే వాడతారు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఎంత మోడర్న్ గా, ఎంత క్లాస్ గా, ఎంత అందంగా ఉన్నాయో మీరు డైరెక్ట్ గా చూసుకోవచ్చు. మీకు హౌస్ మీకు గృహప్రవేశానికి ముందు మొదలయ్యే ఇంటీరియర్స్ దగ్గర నుంచి మనకి గృహప్రవేశం అయిపోయిన తర్వాత మన ఇంటిలోకి అవసరమయ్యే రెక్లైనర్స్, సోఫాస్, ఇలా ప్రతి ఒక్క మెటీరియల్ అనేది వీళ్ళైతే best quality, best branded materials తోటి మీకైతే అందించడం జరుగుతుంది.
అందరూ నమస్కారం అండి. నేను నా పేరు గోపాలకృష్ణ. నేను రీసెంట్గా మేము ప్లాట్ రీమోడల్ చేసుకున్నాము. దాంట్లో బాలాజీ గారు బాలాజీ గారితో మేము కబోర్డులు చేయించుకున్నాం. ఆయన మంచి సలహాలు ఇస్తారు, శుభ్రంగా నీట్గా చేస్తారు. మంచి మెటీరియల్ మంచి రేటుగా మనకి కన్ఫామ్గా అనుకున్న రేటుకి చేయగలరు. దాన్ని బట్టి ఆయనకి ఎవరైనా కానీ ముందుకు వచ్చి చేసుకోవడానికి ఎవరికి ఇబ్బంది లేదు. మిగతా విషయాల గురించి సలహా ఇవ్వగలడు ఆయన. ఎందుకంటే చదువు ఉంది, ఆయన చదువుకున్నవాడు, ఎటికేటు దాని మీద ఆయన మంచి సలహా ఇస్తానికి వేరే పనుల గురించి కూడా తెలుసు.
నా పేరు యార్లగడ్డ శ్రీకాంత్. నేను విజయవాడ అశోక్ నగర్లో ఉంటాను. ఈ బాలాజీకి మనకి కార్పెంటరీ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ మా ఇంటికి అన్నీ ఆయనే చేశాడు. చాలా బాగా చేశాడు. ఇంటీరియర్స్ వర్క్స్ అన్నీ చాలా బాగా చేశాడు. ఏ ఇబ్బంది లేకుండా మంచి టైం టు టైం నాకు అందజేశాడు. నేను కోరుకున్నాయన్ని చాలా మంచి సలహాలు కూడా ఇచ్చాడు. నాకు తెలియని, నేను అసలు నేనే చాలా బాగా తెలుసు అని అనుకుంటాను, కానీ నాకు నాకు కూడా ఆయన మంచి సలహాలు ఇచ్చి ఈ ఇంటీరియర్స్ అనేది ఎంత డిజైన్ చేయొచ్చు, ఎంత మార్కెట్ ఉందో దాని అన్ని చూపించాడు. ఆయన చాలా బాగా చేశాడు. ఈయన ఆ విషయంలో ఆయన అప్రిషియేట్ చేస్తున్నాను నేను. చాలా బాగా చేస్తున్నాడు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా మంచి రేట్లుగానే చేశాడు ఆయన.